సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ గ్రామంలో ఆసగారి లక్ష్మణ్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రపంచ మేధావి, బహుభాషా కోవిదుడు, ప్రముఖ సంఘ సంస్కర్త, దళితుల అభ్యున్నత కోసం నిరంతరం పోరాడి మహిళా హక్కుల కోసం తన మంత్రి పదవినే వదులుకున్న గొప్ప మానవతావాది, రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. భారత రాజ్యాంగం నేడు ప్రమాదంలో పడిందని, ప్రస్తుత ప్రభుత్వం ప్రజల్ని ప్రాంతం, కులం, తెగల పేరు మీద విభజిస్తూ ఆయా వర్గాల మీద దాడులు చేస్తూ సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తోందని వాపోయారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు మున్నా, విజయ్ నాయక్, పార్టీ ఉపాధ్యక్షులు రవీందర్, రమేష్ యాదవ్, మహేష్, సుధాకర్, మాజీ వార్డు సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
శ్రీనన్న అంబే మన శివాలయం cross road plus double bedroom కాడ విజయ్ ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషంగా ఉంది. ఈ డా డాక్టర్ అంబేద్కర్ అన్ని ఆశయాలను నెరవేరాలని ఈ జయంతి జరుపుకొని అన్ని పూలమాలలు వేసి జయంతి తెలుపుకుంటున్నాం.
ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సంద సందర్భంగా అమీన్పూర్ మున్సిపాలిటీలోని అమీన్పూర్ బర్త్డే ఉత్సవాలు ఘనంగా జరపడం జరుగుతుంది. దీనికి మా మా Ameenpur municipality Congress party president Sasidhar Reddy అన్న గారి ఆధ్వర్యంలో, అట్లాగే మా శివాలయం టెంపుల్ మా అన్న చైర్మన్ సాబ్ అందరి ఆధ్వర్యంలో, మా అన్న రవీంద్ర అన్న ఆధ్వర్యంలో, మా అందరి ఆధ్వర్యంలో ఈ అంబేద్కర్ జయంతి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. జై భీమ్.
భారత రాజ్యాంగ పితామహుడిగా పేర్కొన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని అమీన్పూర్ గ్రామంలో అంబేద్కర్ వాది అయినటువంటి గౌరవ లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శశిధర్ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇక్కడికి రావడం జరిగింది. అంబేద్కర్ గారి ఆశయాలు మనము చూసుకున్నట్టయితే చరిత్ర కేవలం విద్యతోనే ఈ యొక్క పురోగతిని మనం పురోగతిని మనం సాధించవచ్చనే ఆశయంతో ఒక దళితుల అభ్యున్నతి కోసం అంటరానితనాన్ని వ్యతిరేకంగా వాళ్ళకు ఒక ఉద్యమం చేసి పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో ఒక అంటరానితనానికి ఒక వ్యతిరేకంగా ఉద్యమం చేసి మహార్ చెరువులో అప్పటి కూడా అప్పటి అప్పటి స్థిర నివాసం వేసుకున్నటువంటి ఆ మహారి జిల్లా వాసుల తరపున నీటిని కూడా తాగనిచ్చే తాగనిచ్చే పరిస్థితి ఉండేదే కాదు. కానీ అంబేద్కర్ గారే ధైర్యం చేసి ఆ ఉద్యమానికి ఆయువు పోసి దళితులందరినీ ఏకం చేసి ఈరోజు వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ అణగారిన వర్గాల ఆశయాల కోసం ఈరోజు ముందుండి వారికి నాయకత్వం ముందుండి Indian labour Indian labour party అని చెప్పి స్థాపించి వారి ప్రతి ఒక్క ఆశయాన్ని కూడా ముందు తీసుకెళ్ళేటువంటి ఘనత వారికి దక్కుతుంది. అలాగే వారు భారత రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు రెండు సంవత్సరాల పదకొండు నెలల ఎనిమిది రోజుల్లో భారత రాజ్యాంగం కూడా రాయడం జరిగింది. దీనికి వారు చైర్మన్గా వ్యవహరించారు. అలాగే మరి ఆధునిక భారతదేశంలో వారు మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి కూడా పనిచేయడం జరిగింది.
రెండు నిమిషాలు
అటువంటి నిబద్ధత కలిగిన వ్యక్తికి ఈరోజు మనం నివా నివాళులర్పించబడి మన యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ.
మరి ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో చేయడం జరుగుతుంది. దాదాపు ఒక నాలుగైదు చోట్ల అంబేద్కర్ విగ్రహాలు కావచ్చు, లేకపోతే మెనీ మెనీ చౌరస్తాలలో కూడా మంచి మంచి కూటమిలో కూడా చౌరస్తాలలో కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈరోజు జరుగుతున్నాయి. మరి మున్సిపల్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ ప్రోగ్రామ్కి భారీ ఎత్తున ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ ఉన్న దళితులు కావచ్చు, అట్టడుగు వర్గాలు కావచ్చు, లేకపోతే మిగతా రాజకీయ నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు జై భీమ్ ఈరోజు అంబేద్కర్ని ఈరోజు సంస్కరించుకొని మరి ఈరోజు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.
మాట్లాడు మాట్లాడు నువ్వు కూడా మాట్లాడు.
మరి ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో ముఖ్యంగా నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని మరి యొక్క అంబేద్కర్కి పూలమాలలేసి మా యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మాకు ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడక్కడ అందరి అన్ని ఏరియాలలో పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి అక్కడ అందరికీ అందరూ ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ గారికి, మరి నా రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికి మరి యొక్క సందర్భంగా మేమందరము వారికి అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి మరి యొక్క జయంతి పురస్కారము చేయడం జరుగుతుంది.